పంచ.
ఇది లోపల వేసి బయట వేసిందా?
లోపలే.
ఉండు ఉండు ఉండు, నువ్వు గమ్ముండు, నేను కడతాను.
తాత దానికి డైరు అంటే.
పొడుగైంది కదా. ఉండు, నువ్వు గమ్ముండు.
అది వేసేసి మడవమని లైన్.
ఏయ్ అన్నయ్య, అలా చేసుకున్నావు కదవే ఇలాగా. ఈ షర్ట్ ఎంత ఇలాగుందా? తాత, ఇది దడ్డిగా ఉంటుందా? అన్నయ్య, ఇది దడ్డిగా ఉంటుందా?
మార్చండి ఇది. ఎట్లా మార్చా? వర్షం తింది, నాకు ఎక్కువగా ఉంది.
ఇది
క్లిక్.
నువ్వు ఎందుకు వాడు పంచితో?
ఏం కాదులమ్మా.
ఉండు ఉండు, ఇది ఉండు, అట్టే ఉండు.
ఎట్టుంది
నువ్వు గమ్మునుండ్రా.
ఏంది వాళ్ళు కొట్టుకుంటున్నారు?
ఏమమ్మా?
ఇది బాగా కిందకి పోయింది, అంతేనా?
అంతే.
మన షర్ట్ కూడా షర్ట్.
షూస్ అట్టేసుకోవాలమ్మా. షూస్ అట్టేసుకోవాలి అయితే ఆడ యూనిఫామ్లో నాయన యూనిఫామ్లే.
మా మధ్యాహ్నం మా డ్రెస్సా?
నీకా నీకు హాఫ్ డే.
నాకు ఇప్పుడే.
ఈరోజు రేపు
రేపు.
రేపా? అవుట్ నా నన్ను పంపించరా?
నిన్ను పంపిరు.
అలా దీనికి ఇంకో స్టిక్కర్ స్టిక్కర్ ఉన్నారు కదా, ఏది?
కానీ స్టిక్కర్లు ఉండవు, ఎప్పుడో కొనేసాం కాబట్టి.
దీని స్టిక్కర్.
ఎందుకు వాడు పంచితో నీకు పని?
ఏ స్టిక్కర్ లాక్కుంటుంది. స్టిక్కర్తో ఏం చేస్తారు?
అర్నా వాళ్ళ మనవడికి పంచి తెచ్చుకున్నాడా? అక్కడ అత్తకి పక్కు కొడతాడు.
ఏ
ఆర్నా
కొట్ట కొడతా అర్ణ ఇంకా.
నీ చీర కుట్టలేదంటున్నా? అడిగావే నువ్వా?
సాయి.
ఏ అర్నా,
ఇంకా సూపర్ ఉంది.
సూపర్గా ఉందంట. అది కుదిరితే డ్రెస్ బాగా అద్దరింది చంద్ర.
అబ్బా, దానికి ఇది ఉంది.
మొన్న షర్ట్లు ఉన్నాయి దీనికా.
ఏం కదా, ఇట్టేసుకోనిదే.
నువ్వే కదా వద్దన్నావు. నిన్ను పప్ప అడిగాడు కదా నీకు వే డ్రెస్ అని.
అది
అడిగాడా లేదా? మరే నువ్వు వద్దన్నావు.
నాకు కావాలనా
అదే ఇద్దా.
ఎక్కడా పప్ప? ఓకే వద్దులే నాకు.
అమ్మా? వాచి కాదమ్మా, గుడ్డులు
వడ్డలే నువ్వు వద్దన్నావు.
వద్దన్నావు.
నాకు కావాలి.
కావాలంటే ఎవరు తెస్తారు?
నువ్వు వద్దంటే కూడా మేము చేసేయాలా?
కాదు
అలా
బాగుంది.
ఇదేస్తే ఇంకా బాగుంటుంది.
నీకు మొన్న తెచ్చాను కదా చీర, కుట్టిస్తున్నాను కదా.
ఏడు పక్క కదా, కుడి పక్క.
ఏమో నాకేం తెలుసు.
అమ్మా, అన్నీలాగా
ఆహా కదా, ఒకసారి దీంట్లో చూడు, కనిపిస్తుంది.
మంచిగా జరుగుతుందా?
దీనిలాగా నాకు కావాలమ్మా.
ఏంది పంచి కావాలి నీకా? ఛీ.
అదే కాదమ్మా,
ఇటే అనుకుంటా, ఆడ వేయాలనుకుంటా, పంచారు వేసుకున్నా అంతే.
దీనిలాగమ్మా.
ఇది నాకు తెలుసు. ఈ టేర్
పన్నీళ్ళా?
బండి
పన్నీళ్ళు లేడీస్ వేసుకోరు.
మన తక్కువ ఉండేది రిచ్ కాబట్టి ఈ టేర్
చేసుకోరా అమ్మా? ఈ నుంచి తీయాలి
నాకేం ఎంత లూజ్ ఉంది.
అడుగు
మళ్ళీ
ఎట్టేసిన బాగుంటుంది స్కూల్కి వెళ్ళా.
సైమాన్ అడుగు.
అంతేలే, అది పైగట్టు లాక్కొని
దీన్ని
ఇట్టా
అట్ట
నర్రలాగి తీసాను.
అట్ట నచ్చామంటే
షూ మీదకి వచ్చేసిద్దిలే నాన్న.
నువ్వు సరిపోద్దిలే. వేసి ఫినిష్ పెట్టాలా?
ఇంకొకరా మడిచేస్తాలే
ఇంకేం మనిషి
పైన.
ఇది ఇది మర్చానా చిన్నది.
చూడు చూడు, ఫోటో ఫోటో ఎత్తు ఒకటి.
కిందది కాదు పైది మడిచేస్తే అది తీయి.
సరేలే, ఒక ఫోటో ఎత్తు, వాడికి పెడదాం. ఏది ఇదా?
అదిగో.
తీయబాక నువ్వు.
మళ్ళీ నన్నే సరిపోతుంది కదా.
ఏంది వే నిన్ను అట్లా గదిమేస్తున్నాడు?
ఏ ఏ అది వేసుకుంటావే ఏంటి?
ఎవరన్నా
ఇంకెందుకు వాడతావా?
బాయ్.
వాళ్ళ మనవడి మీద
ఏయ్
ఒక ఫోటో కొట్టినావా?
ఎవరన్నా ఏంటి వాళ్ళ వాళ్ళ మనవడిని భలే మేకప్ చేస్తున్నాడు.
నిన్న చేస్తున్నా అన్నీ.
నాన్న
ఏమి వాళ్ళ వాళ్ళ మనవడికి వాళ్ళ మనవడికి ఏమి?
నేను కొడతా. ఏమన్నా అంటే అన్న కొడతా. ఇదిగో ఇలా.
పక్క రా, పక్క లేయ్యా.
అవన్నీ ఏమవుతుంది?
వద్దులే.
ఏంటి ఒక దాన్ని పక్కన నా మళ్ళీ తీస్తాను నేను.
సైలే సైలే సైలే.
నువ్వు the photo. ఆ, సరే ఉండండి ఉండండి.
మళ్ళీ తీస్తారా? నేను తీస్తారా? చెప్తే వినాలా?
పో వెళ్ళు.
ఒక ఫోటో అని తీసి.
మళ్ళీ మళ్ళీ మడదండి.
ఇందో.